Here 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 వినండి వినండి ప్లీజ్ వినండి వినండి అని చెప్తున్నాడు. వినండి ఇశ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను ఆకాశమంటూ ప్రాకారము గలగ గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై నేడు నీవు యొర్దానును దాటబోవుచున్నావు. ఇక్కడ దేవుడు వాడినటువంటి మాట చూడండి, ఏమన్నాడు? నీకంటే గొప్ప బలము గల జనము, నీకంటే గొప్ప బలము గల జనము. నీకంటే శక్తి ఎక్కువ, నీకంటే బలం ఎక్కువ, అంటే నీ స్థాయి సరిపోదు, నీ తెలివి సరిపోదు, నీ వయసు సరిపోదు, నీ అనుభవం సరిపోదు. అటువంటి సమస్యలు నువ్వు ఏదైనా ఎదుర్కొంటున్నావా? It can be sickness, it can be poverty, it can be a debt, it can be a loan, it can be any family problem. అది కుటుంబ సమస్య అయినా కావచ్చు, నువ్వు ఆఫీస్లో ఎదుర్కొనే సమస్య అయినా కావచ్చు, ఓ మానసిక సమస్య అయినా కావచ్చు, నీ దేహంలో ఉన్నటువంటి రుగ్మత అయినా కావచ్చు, whatever it may be. అది నీ శక్తికి మించినది, డాక్టర్ల శక్తికి మించినది, లాయర్లకు మించినది, కోర్టులకు మించినది, పోలీసులకు మించినది, ప్రభుత్వానికే మించినది. ఒకవేళ ప్రభుత్వం అంతా ఇన్వాల్వ్ అయినా కూడా నీకు సహాయం చేయలేనటువంటి పరిస్థితి నువ్వు ఎదుర్కొంటున్నావా? అయితే నీకు ఒక good news, good news good news ఏంటో తెలుసా? There is a great opportunity for God to show in your life. నీ జీవితంలో దేవుడు తన ప్రభావాన్ని, తన బలాన్ని, తన శక్తిని, తన జ్ఞానాన్ని చూపించుకునే దానికి దేవునికి ఒక మంచి సువర్ణ అవకాశం దొరికినట్లు. ఇక్కడ ఇశ్రాయేలుతో అంటున్నాడు, ఇశ్రాయేలారా నేను మిమ్మల్ని ఎక్కడికి పంపుతున్నానో తెలుసా? మీకంటే గొప్పదైన జనము దగ్గరికి పంపుతున్నాను. మీకంటే గొప్పదైన జనము దగ్గరికి నేను మిమ్మను పంపుతున్నాను. రెండవ వచనం, ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు, అనాకీయుల ఎదుట ఎవరు నిలవగలరు అను మాట నీవు వింటివి కదా. వీళ్ళు ఎవరంట? వీళ్ళ జాతి ఏమిటంట అంటే అనాకీయుల జాతి. అనాకీయులు ఎటువంటి వారంటే ఓ తొమ్మిది పది అడుగులు ఉంటారంటండి వాళ్ళు, నైన్ ఫీట్ టెన్ ఫీట్ ఉంటారంట. ఇస్రాయేల్ మా అంటే ఆరు అడుగులు అనుకోండి, ఆరు ఆరు ఐదు ఐదు పది నుంచి ఉంటారు, ఒక ఆరున్నర వరకు మహా అంటే. వీళ్ళు అనాకీయుల వాళ్ళు చాలా బలిష్ఠులు అంట. అంటే ఇశ్రాయేలు వెళ్తే వాళ్ళే చెప్పారు కదా, వాక్యంలో కూడా ఉంది, మేము అలా చూస్తే వాళ్ళని చూస్తే వాళ్ళ దృష్టికి మేము మిడతలాగా ఉన్నాం, మా దృష్టికి కూడా మేము మిడతలాగా ఉన్నాం. వాళ్ళని ఇట్లా చూస్తే చూసుకుంటే మిడతలాగా ఉండిపోయాం మేము. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు తెలుసా? పొయ్యి పొయ్యి వాళ్ళ యొక్క మొత్తం దేశాన్ని మీరు స్వాధీనం చేసుకోండి అంటున్నాడు. అందుకు వీరికి ఏమండి, వీరికి అసలు మొత్తం అన్నీ జారిపోయి, గుండెలు జారిపోయాయి, గుండెలు కరిగిపోయాయి. మొత్తం ఇశ్రాయేల్ అందరూ కూడా తమ యొక్క గుడారం దగ్గర కూర్చొని ఓ అని రోధించారు. ఈ అనాకీయులు ఈ అనాకీయులు ఈ అనాకీయులు ఉన్నత దేహులు, ఈ అనాకీయులు ఎదుట ఎవ్వరు కూడా ప్రపంచంలో ఎవరు కూడా నిలవలేరు అనే సామెత పుట్టుకొచ్చిందన్నమాట. అటువంటి వాళ్ళ దగ్గరికి దేవుడు వీరిని పంపిస్తున్నాడు. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి, నువ్వు ఎదుర్కొనే పరిస్థితి, కొన్నిసార్లు నీ జీవితాన్ని చూస్తే నీకు ఏమనిపిస్తుందో తెలుసా? నేను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఎవరికి లేదే, నాకే ఎందుకు ఇంత పెద్ద సమస్య, నాకే ఎందుకు ఇంత పెద్ద గొప్ప సమస్య, ఇరుక్కొని పోయానే నేను అనవసరంగా, తెలియక నేను ఇంత గొప్ప సమస్యలు ఇరుక్కొని పోయావని అనుకుంటున్నావా? Do not worry. ఎప్పుడు రిగ్రెట్ కావద్దు నీ జీవితంలో. నీవు తీసుకున్న తప్పు నిర్ణయాలు బట్టి నీ జీవితంలో ఒక్క క్షణం కూడా రిగ్రెట్ కావద్దు, ఒక్క క్షణం కూడా రిగ్రెట్ కావద్దు. గతంలోకి చూడొద్దు. గతంలోకి చూస్తే నువ్వు ఏం నేర్చుకున్నావో అవి మాత్రమే జ్ఞాపకం ఉండవాలి తప్ప నీ తప్పుడు నిర్ణయాలు ఏమాత్రం కూడా జ్ఞాపకము నీకు ఉండకూడదు. అయ్యో అని తలబద్దలు కొట్టుకో, అలా చేసింటే బాగుండునే, ఇలా చేసింటే బాగుండునే, అలా చేసింటేనే బాగుండునే. ఏమో నీవు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల లక్షలు పోగొట్టుకున్నావేమో. అయితే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకున్నావు. రేపు పొద్దున దేవుడు నీకు కోట్లు ఇచ్చినప్పుడు ఆ కోట్లను నువ్వు పోగొట్టుకో. Hallelujah. Yeah, it will happen like that. దేవుడు ఆ రీతిగా దేవుడు అనుమతిస్తాడు కూడా. సో కనుక నీవు నీ యొక్క గతాన్ని బట్టి అసలు ఒక క్షణం కూడా రిగ్రెట్ కావద్దు. అయితే దేవునిని నీవు ఆశ్రయించు. దేవుని నమ్మితే దేవుడు నీకు నీకు ఎదురుగా ఏ ఏ సమస్యలు నిలబడ్డాయో, నిన్ను సవాలు చేస్తున్నాయో, నిద్రపోనీయకుండా చేస్తున్నాయో, పొద్దు నుంచి రాత్రి వరకు ఈవెన్ వర్షిప్ చేసేటప్పుడు కూడా అవే ఆలోచనలు వస్తున్నాయి నీకు. ప్రార్థన కూర్చుందామంటే అవే ఆలోచనలు వస్తున్నాయి నీకు. బైబిల్ చదువుదామంటే అవే ఆలోచనలే వస్తున్నాయి. ఎలా కట్టాలి, ఎలా కట్టాలి, డబ్బులు ఎలా చేయాలి, డబ్బులు ఎలా చేయాలి, ఇవే వస్తున్నాయి. చూసారా, ఆర్థికంగా డబ్బులు ఏమండి తక్కువ అయిపోతే దయ్యానికి ఎన్ని ద్వారాలు తెరవబడతాయో. చర్చికి వచ్చిన వాడు వదిలిపెట్టాడు, వాక్యం వింటున్న వాడు వదిలిపెట్టాడు, నువ్వు ఎక్కడున్నా వాడు వదిలిపెట్టాడు. వాడికి బారిన దా ఏమండి ద్వారాలు తెరిచిన వాళ్ళం అవుతాం. అందుకే వానికి ద్వారాలు మూయాలంటే ఏసునామంలో ద్వారాలు మూస్తున్నానంటే సరిపోదు, నీ చేతులకు డబ్బులు రావాలి. నీ చేతులకు డబ్బులు వస్తే ఆటోమేటిక్గా వాడు నోరు మూసుకొని వెళ్ళిపోతాడు. లక్ష రూపాయలు నీ చేతిలో ఉంటే పదివేలు ఫీజు నువ్వు ఎట్లా కడతావని వాడు శోధిస్తాడు. వాడేమన్నా వాడికి శోధించేదానికి అసలు అవకాశమే ఉండదు. That's why you should become rich. That's why you should become rich. దేవుడు అంటున్నాడు, నీకంటే బలమైన జనము దగ్గరికి నేను మిమ్మల్ని పంపుతున్నాను. అనాకీయుల గురించి నీకు తెలుసు, ఆల్రెడీ మీరు చెప్పారు, మిడతలు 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 అని మాట్లాడారు. అలా మాట్లాడడం వల్ల చాలామంది కొట్టుకొని పోయారు. యాక్చువల్లీ ఇదేంటో తెలుసా, ఇది జస్ట్ రిహార్సల్ అన్నమాట. ద్వితీయోపదేశ కాండం అంతా కూడా ఏంటంటే మొత్తం ఆ నిర్గమకాండం దగ్గర నుంచి మొత్తం ఏమేమి జరిగిందో వాటన్నిటిని గురించి మోషే ఆ నలభై ఏండ్ల జర్నీ ఉంది కదండి, నలభై ఏండ్ల జర్నీ. ఇప్పుడు చెప్పండి, నలభై ఏండ్లు కూడా ఏమన్నా దేవుని చిత్తమా? అది అది కూడా శాపమే. పదకొండు రోజులండి ప్రయాణం. వీళ్ళు కనాన్లోకి వెళ్ళేదానికి పదకొండు రోజుల ప్రయాణాన్ని వీళ్ళు నలభై సంవత్సరాలు చేసుకున్నారు. ఆ నలభై సంవత్సరాలు చేసుకున్నా ఏమన్నా నేర్చుకున్నారంటే ఎవడు నేర్చుకోలేదు. ఇరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ చచ్చిపోయారు, ఎవరు లేరు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్తో మాట్లాడుతున్నాడు మోషే.
మోషే ఎవరితో మాట్లాడుతున్నాడు తెలుసా? నెక్స్ట్ జనరేషన్తో మాట్లాడుతున్నాడు. మిగిలిన వాళ్ళంతా అంతకుముందు మొత్తం అంతా మొత్తం రాలిపోయారు, అంతా అంతా రాలిపోయారు. ఏమండి, తిండి వల్ల, విగ్రహారాధన వలన, వ్యభిచారం వలన, సనగడం వలన, మోషే మీదకి లేగడం వలన తాత్కాలికంగా ఏమండి కొంచెం తప్పించుకున్నారు. కానీ మోషే పోయి అడ్డపడ్డాడు. నలభై రోజులు ఉపవాసం ఉండి వద్దునైనా వద్దునైనా అని అడ్డం పడ్డాడు. సరేలే అన్నాడు. ఏమన్నా మొత్తం మొత్తానికి ఏమన్నా ఎవడన్నా మిగిలాడా? మొత్తానికి మొత్తం మొత్తం కొంచెం ఆలస్యమైన మొత్తం ఊడ్చుకొని పోయారు. దేవుడు కనకరించినప్పుడు మనసు మార్చుకోవాలి. దేవుడు కనకరించినప్పుడు, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు పద్ధతులను మార్చుకోవాలి. లేకపోతే పోతారనమాట ఎవరైనా కూడా. సో మొత్తం ఊడ్చుకొని వెళ్ళిపోయారు. తర్వాత జనరేషన్ వారుతుంటే వారికి సలహాలు సూచనలు చెప్తున్నాడు. మీ నాయనలు చెప్పినట్టు, మీ అమ్మలు చెప్పినట్టు నాయన వాళ్ళ మాటలు మీరు నమ్మద్దండి, వారు ఉంటే మిమ్మల్ని చెడగొట్టేవారు, అందుకే దేవుడు మిమ్మల్ని సపరేట్ చేసేసాడు. ఇప్పుడు మీరు వెళ్తున్నారు. అనాకీలు చాలా గొప్పవాళ్ళు, ఉన్నత దేహులు, వారి ముందు ఎవ్వరు కూడా నిలబడలేరు. అది తెలుసు, నాకు కూడా తెలుసు. నీకు సరిపోరు, వాళ్లకు నువ్వు సరిపోవు, వాళ్ళ ముందు నీవు నిలవలేవు, నాకు తెలుసు. I know I know. ఒకవేళ నీవు కూడా ఈరోజు ఎదుర్కొన్నటువంటి సమస్య గురించి దేవుడు అంటున్నాడు, ఎస్ నాకు తెలుసు, నీ ఆర్థిక పరిస్థితి సరిపోదు, నీ స్తోమత సరిపోదు, నీ బ్యాక్గ్రౌండ్ సరిపోదు, నీ నీ సరిపోవు, నువ్వు సరిపోవు, నువ్వు ఎదుర్కొనే సమస్య నీ స్థాయికి మించినది, నీ వయసుకు మించినది, నువ్వు సరిపోవు. అవును నాకు తెలుసు అంటాడు దేవుడు, తెలుసు. కానీ కానీ చూడండి మూడవ వచనం, కాబట్టి కాబట్టి అంటే నీకంటే బలమైన జనం అది, నీ స్థాయి కంటే ఎక్కువైన అప్పు అది, నీ నీవు ఆ అప్పు నుంచి బయటికి రావడం నీ వల్ల కానటువంటి పరిస్థితి, ఏదో అద్భుతం జరిగితే తప్ప నువ్వు బయటికి రాలేవు అన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏం చేస్తాడు? నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము, తెలుసుకొనుము, తెలుసుకొనుము. నో నో. అందుకంటే ఇశ్రాయేలు వినుము. ఎందుకు వినాలి? తెలుసుకునే దానికి వినాలి, తెలుసుకునే దానికి వినాలి. ఏం తెలుసుకోవాలి? నా శక్తికి మించినటువంటి సమస్యను నేను పరిష్కరించలేను, కానీ నా దేవుడు పరిష్కరిస్తాడు, నా దేవుడు పరిష్కరిస్తాడు. నా వల్ల కానటువంటి సమస్యను నా దేవుడు పరిష్కరిస్తాడు. నేను సంపాదించిన ధనాన్ని నా దేవుడు నా చేతిలో పెడతాడు. నా అప్పు నుంచి నేను బయటికి రాలేను, కానీ నా దేవుడు నన్ను నా అప్పు నుంచి బయటికి లాగగలడు. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె. అంటే ఏంటి? నేను ఇన్వాల్వ్ అవుతాను అంటున్నాడు. నేను ఇన్వాల్వ్ అవుతాను. I will involve, I will involve in your finances. దేవుడు ఫైనాన్సెస్లో ఇన్వాల్వ్ అవుతే, దేవుడు మన ఆర్థిక పరిస్థితుల్లో వేలు పెడితే క్రొత్తది వచ్చిన పాతది ఇంకా మిగిలే ఉంటుంది. హల్లెలూయా. మూడు తరాలకు సరిపడే ఆర్థిక సమృద్ధిని దేవుడు నీ ఒడిలోనికి కుమ్మరిస్తాడు. అనేక సంవత్సరాల నుంచి ఈ మాట నేను విడుదల చేస్తున్నా. ఈ మాట ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
దేవుడు వేలు పెడతానంటున్నాడు. నేను వెళ్తానయ్యా, don't worry. మీ నాన్నలలాగా మీరు సనగద్దండి, గొనగద్దండి, నెగిటివ్ మాటలు మాట్లాడద్దు. మీరు మీ ఫైనాన్సెస్ గురించి మాట్లాడద్దు, నెగిటివ్ మాటలు మాట్లాడద్దు, ఆ అనాజ్ఞల గురించి మాట్లాడద్దు, మిడతలు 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 అని మాట్లాడద్దు. మీ నాన్నలాగా మీ పితరులాగా మీరు మాట్లాడద్దు. ఎందుకో తెలుసా? తెలుసుకో, విను, జాగ్రత్తగా విను. వారు వినలేదు, మీరు వినండి. వారు వినలేదు, మీరు వినండి. మీ పూర్వీకులు వినలేదు, మీరు వినండి, మీరు వినండి, తెలుసుకో. నీకంటే ముందుగా నేను వెళ్తా. మే ఎట్లా, ఏప్రిల్ ఎట్లా గడుస్తుంది, మే మాసం ఎట్లా చేయాలి, జూన్ ఎట్లా చేయాలి, జూలై ఎట్లా చేయాలి, నీకంటే ముందు నేను వెళ్తా. ఏప్రిల్ మాసంలో అంటున్నాడు, నీకంటే ముందు నేను వెళ్తా. హల్లెలూయా. రేపు ఎనిమిదో తారీఖు చాలామంది భయపడుతున్నారు, ఏదో సోలార్ ఎక్స్లిప్ ఎక్లిప్స్ అంట ఏమో భయపడుతున్నారు. భయపడే వాళ్ళని భయపడినాయండి. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పది వేల మంది కూలిన అపాయం నీ వద్దకు రాదు. హల్లెలూయా. ఆయన రెక్కల క్రింద మనం ఉన్నాం, ఆయన రక్తం క్రింద మనం ఉన్నాం. హల్లెలూయా. ఏ అపాయము నీకు రాదు, కీడు నీకు ఎన్నడూ తగలదు అన్న వాక్యాన్ని మనం నమ్ముతున్నాం. హల్లెలూయా. Nothing shall by any means hurts us. God's children. We are above solar eclipse. <laughs> Solar eclipse కిందలే మనము, దాని పైన ఉన్నాం మనం. యేసు ప్రభుతో సహా కూర్చున్నాం మనం, అక్కడ కూర్చుని అక్కడ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇది మన తలకెక్కాలి. తెలుసుకునము అంటున్నాడు, తెలుసుకునము అంటున్నాడు. రేపటి దినం ఆయన మన నీకంటే ముందు వెళ్తాడు, ఎల్లుండి నీకంటే ముందు వెళ్ళి అక్కడ కూర్చొని కమ్ అంటాడు ఆయన. మే మాసంలోకి నీకంటే ముందుకు వెళ్తాడు. ఎలా వెళ్తాడంట? దహించు అగ్ని వలె. ఎందుకు దహించు అగ్ని అని వాడాడు అక్కడ అంటే ఏదేది అడ్డుగా ఉంటుందో కాల్చుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన. చాలా చోట్ల చాలా చోట్ల ఏమంటే కొండల్లో రోడ్లు వేయాలంటే ఏం చేస్తారు? కాలుస్తారు. కొండల్లో రోడ్లు వేయాలంటే కాలుస్తారు. కాల్చిన తర్వాత రోడ్లు వేసుకుంటూ వెళ్తారు అనమాట. దహించు అగ్ని వలె నీకంటే ముందుగా వెళ్ళి నీకంటే ముందుగా వెళ్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోతున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపచేసి, హల్లెలూయా హల్లెలూయా. మన దేవుడు కట్టే దేవుడు మాత్రమే కాదు, నశింపచేసే దేవుడు. యిర్మీయాతో ఏమన్నాడు తెలుసా? యిర్మీయాతో ఏమన్నాడు తెలుసా? నశింపచేయుటకు, పెల్లగించుటకు, పడద్రోయుటకు, విరగొట్టుటకు, కట్టుటకు, నాటుటకు నా మాటలు నీ నోట ఉంచి ఉన్నాను అన్నాడు. సో మన దేవుడు కట్టేవాడు మాత్రమే కాదు, నశింపజేసేవాడు కూడా. నీ పేదరికాన్ని ఆయన నాశనం చేస్తాడు. హల్లెలూయా. నీ యొక్క దరిద్రతనైనా నాశనం చేస్తాడు, నీ యొక్క అప్పులను అయినా మాయం చేస్తాడు, నీ యొక్క లోన్లనైనా మాయం చేస్తాడు, నీ యొక్క ఇబ్బందులనైనా కాల్చివేస్తాడు. He destroys, he is a consuming fire. ఆయనను ఇన్వాల్వ్ చేయండి, ఆయనను ఇన్వాల్వ్ చేయండి, ఆయనను ఇన్వాల్వ్ చేయండి అని నీ సమస్యలోకి ఆయనను ఆహ్వానించండి, నీ పంచాయతీలోకి ఆయనను పిలుచు.
Invite him into your panchayat. ఎక్కడో వాళ్ళ దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి, ఎక్కడో వాళ్ళ దగ్గరికి, పోలీసుల దగ్గరికి ఎందుకు పోతావు? పంచాయతీల దగ్గరకు, పెద్దల దగ్గరికి ఎందుకు పోతావు పంచాయతీకి? దహించు అగ్నిని ఇన్వాల్వ్ చేయి, కాల్చి పడేస్తాడు ఆయన. హల్లెలూయా. నీ పక్షముగా ఆయన వ్యాజ్యం చేస్తాడు. దహించు అగ్ని వలె ఆయన నశింపజేస్తాడంట. He destroys everything that wants to destroy you. నీ జీవితాన్ని నాశనం చేయాలనుకునే దేన్నైనా సరే, నీ పరిచర్యనైనా సరే, నీ కుటుంబాన్నైనా సరే, నీ భవిష్యత్తును నాశనం చేయాలనుకునే దేన్నైనా, ఏ పరిస్థితినైనా దహించు అగ్ని అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన కాల్చి వేస్తానని చెబుతూ ఉన్నాడు. Rejoice, he is alive. Do not be afraid. భయపడాల్సిన అవసరం లేదు, అస్సలు అవసరం లేదు. నువ్వు భయపడాల్సిన అవసరం అవసరం అస్సలు లేదు. ఎందుకంటే యేసు ప్రభు సజీవుడు. ఎందుకంటే ఆయన నీకంటే ముందుగా వెళ్తానని చెప్తున్నాడు, ఆయన నశింపజేస్తాను అని చెప్తున్నాడు. ఈరోజు నుంచి నోరు తెరిచి మొదలుపెట్టి మొదలుపెట్టు, నోరు తెరిచి ప్రకటించడం మొదలుపెట్టు. నా అప్పులను నా దేవుడు నాశనం చేయబోతున్నాడు, నా లోన్లను నా దేవుడు నాశనం చేయబోతున్నాడు, నా పేదరికాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు, ఈ ఆర్థికపరమైన లోటును నా దేవుడు నాశనం చేయబోతున్నాడు. దహించు అగ్ని వలె ఆయన నాకు ముందుగా వెళ్తూ సాతాను యొక్క కుట్రలన్నింటినీ భగ్నము చేయబోతున్నాడని ప్రకటించు, ఆరాధించు, స్తుతించు ఆయనను. మౌనంగా వండుకొని ఏమి చేయాలో అని గడ్డం కింద చేయబెట్టుకుని దిగాలుగా కూర్చొని ఏమన్నా నిరాశ నిస్పృహతో జీవించవద్దు. Rejoice, rejoice, rejoice. నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్టు నీవు వారిని వెళ్ళగొట్టి వేగిరమే వారిని. ఇక్కడ చూడండి, నేను నాశనం చేస్తా, నువ్వు కూడా నాశనం చేయి అంటున్నాడు. అంటే మొదట దేవుడు ఇన్వాల్వ్ అయిపోయి కనిపించని యుద్ధం చేస్తాడంట, వీళ్ళు కనపడే యుద్ధాన్ని చేయాలంట. కనిపించని యుద్ధం దేవుడు చేస్తాను, నీకంటే ముందుగా వెళ్ళి మొత్తం వాళ్ళ వేర్లు ఫ్యూజులు తీసేస్తాను అన్నాడు ఆయన. ఫ్యూజులు తీసేస్తే ఇంకేముంది, వాళ్ళు నిలబడలేరు, ఇంకా కరెంట్ ఉండదు ఇంకా వాళ్ళలో. ఫ్యూజ్ తీసేస్తే కరెంటు బాయ్. వాళ్ళు దేని గురించి అతిశయిస్తున్నారు అది బాయ్. వారిని నేను నాశనం చేస్తా, నీవు వారిని ఏమన్నాడు? వేగమే వేగమే వేగిరమే నీవు వారిని నశింప చేసేదవు. నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత. ఆ తర్వాత వాక్యం తర్వాత చూసుకుందాం. ఇది పాత నిబంధన, పాత నిబంధన ఇది. నేను నీకంటే ముందుగా వెళ్తాను, వెళ్ళి నేను ముందుగా క్లీన్ చేస్తాను, క్లియర్ చేస్తానని చెప్పాడు. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఇప్పుడు ముందుగా ఏం లేదు ఆయన. ఎప్పుడో మనం పుట్టక మునిపే మనకు ముందుగా ఆయన వెళ్ళిపోయి పేదరికాన్ని సిలువ దగ్గర చంపేశాడు యేసయ్య. ఆయన ధనవంతుడై ఉండి ఆయన దరిద్రత మూలముగా నీవు నేను ధనవంతులగు నిమిత్తము. నా దృష్టిలో ఆ మాటకు అర్థం ఏమిటి అంటే, ఏమండి, ధనము ధనవంతులు అనే దానికి రకరకాల బోధకులు రకరకాల అర్థాలు చెప్పారు. నా దృష్టిలో అర్థం ఏమిటంటే, ధనవంతులు అవుట కంటే మూడు తరాలకు సరిపోయే ధనము అన్నమాట. మనకు, మన పిల్లలకు, మన పిల్లల పిల్లలకు, అది ధనవంతుడు అంటే. ఆయన ధనవంతుడై ఉండి, ఆయన ధనవంతుడండి మనము ధనవంతులం కావాలనని మన నిమిత్తము ఆయన దరిద్రుడయ్యాడు. పాపాన్ని మాత్రమే కాదు ఆయన నాశనం చేసింది, మరణాన్ని మాత్రమే కాదు ఆయన నాశనం చేసింది, ఆయన పేదరికాన్ని కూడా నాశనం చేసేసాడు. మెయిన్ బ్యాటిల్ అయిపోయింది. అంటే గొల్యాతును ఆయన చంపేశాడు. దావీదు గొల్యాతును చంపేసిన తర్వాత అప్పుడు ధైర్యం వచ్చిందనమాట మిగతా వాళ్ళకి అందరికీ. ఇశ్రాయేలు సైన్యం అంతా ధైర్యం వచ్చి ఫిలిష్తీయులను ఏం చేశారు? తరిమి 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 కొట్టారనమాట. అది జరుగుతుంది ఇప్పుడు, జరగాల్సింది అదే. నేను ఆల్రెడీ పేదరికం యొక్క బలాన్ని నిర్మూలం చేశాను, వ్యాధుల యొక్క బలాన్ని నిర్మూలం చేశాను. ఇప్పుడు నీవు వెళ్ళి స్వాధీనం చేసుకో, నీవు వెళ్ళి స్వాధీనము చేసుకో. We need to go and possess the debt free life. అప్పులు లేని జీవితాన్ని నీవు ఇప్పుడు స్వాధీనం చేసుకోవాలి. దానికి సూత్రాలు మనం చూస్తూ ఉన్నాం. What we have to do. నా వైలెంట్ మ్యాన్ అంటే యుద్ధ ప్రాతిపదిక పైన అంటారు కదా, ఇప్పుడు వేగమే నశింపజేయాలంట. ఎప్పుడో చూద్దాంలే, ఈ సంవత్సరం అంతా విన్న తర్వాత వచ్చే సంవత్సరం చూద్దాంలే. మేము ఫరో గురించి ధ్యానించాం అనమాట. పొద్దున ఫరో గురించి, కప్పల గురించి ధ్యానించాము. దేవుడు కప్పలను పంపిస్తే ఫరో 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 మీదికి, ఏమండి, ఐగుప్తు దేశం అంతటి మీదికి కప్పలు పంపిస్తే ఆ కంపలు కాంపౌండ్ లెక్క వచ్చాయంట, లివింగ్ రూమ్ లెక్క వచ్చాయంట, బెడ్రూమ్ లేక పోయాయంట, బాత్రూమ్ లేక పోయాయంట, వంట రూమ్లోకి పోయాయంట, పిండి పిసుకు తొట్టులేకి దూరయ్యాయంట. కప్పలు కప్పల కంపు కొడుతుంటే ఇప్పుడు ఫరో మోషేను అహరోను పిలిచేసి, దయచేసి మొరపెట్టండి, మీ దేవునికి మొరపెట్టండి, ఈ కప్పలను పంపించండి, నేను వదిలిపెడతానులే మీ వాళ్ళను, మీ దేవుని సేవించేదాన్ని నేను వదిలిపెడతానులే అంటే, ఇప్పుడు మోషే అడుగుతాడు, ఎప్పుడు పంపించాలో చెప్పు అని అడిగితే రేపు పంపించండి అంటాడు అనమాట. రేపటి వరకు అంటే ఇప్పుడే పంపించండి లేదు ఫరో, రేపటి వరకు అంటే ఇంకా రేపటి వరకు ఇంకా భరిద్దామని అనుకుంటున్నాడు అనమాట. కప్పలను, కప్పల వాసనను రేపటి వరకు భరించాలని అనుకున్నాడు. ఎంత ఇంత దయ్యం పట్టిన మనిషి అనమాట. ఇంకా దయ్యం పడితే అట్లే ఉంటాయన్నమాట. కాబట్టి నీవు వేగిరమే నీ ఆర్థిక పరిస్థితి యేసుక్రీస్తు వారి నామములో ఇది మొదలుకొని మారును గాక. ఆమేన్, హల్లెలూయా. వేగిరమే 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 మన ఆర్థిక పరిస్థితి యేసుక్రీస్తు వారి నామంలో ఈ క్షణం మొదలుకొని మారును గాక.
వేగిరమే వేగిరమే సమీకరణాలు మారునుగాక. వేగిరమే నూతన నూతన ద్వారాలను యేసుక్రీస్తు వారి నామములో తెరవబడునుగాక. రావాల్సిన డబ్బులు ఎక్కడ స్టక్ పోయినా యేసు నామములో రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నీ విత్తిన ప్రతి రూపాయికి వచ్చినటువంటి ప్రతి పంటను యేసుక్రీస్తు వారి నామములో వచ్చి నీ ఒడిలోనికి, మన ఒడిలోనికి వచ్చి వ్రాలని యేసు నామములో నేను అధికారంతో నేను ఆజ్ఞాపిస్తున్నాను. వేగరమే నశింపజేయాలి, ఫాస్ట్గా నశింపజేయాలి. యూ ఫాస్ట్గా ఫాస్ట్గా వేగిరంగా నీవు పేదరికాన్ని, లోన్లను, అప్పులను నీవు నాశనం చేయాలి. దేవుడు తీసేశాడు, సిలువ దగ్గర దాన్ని తీసేశాడు, నిర్మూలం చేసేసాడు. ఇప్పుడు నీవు తీసేయన్నాడు. మా బాత్రూంలోకి అప్పుడప్పుడు బొద్దింకలు వస్తుంటాయి అన్నమాట. బాత్రూంలోకి బొద్దింకలు వస్తుంటాయి. బొద్దింకలను చంపే టెక్నిక్ ఒకటి ఉందన్నమాట. బొద్దింకలను ఏమండి మరి జీవం కలిగిన వాటిని చంపకూడదు అని అది హత్య అని అనుకుంటారేమో మీరు, కొంతమంది ఉంటారు. బొద్దింకలు బాత్రూంలోకి వస్తే బొద్దింకలు చంపేదానికి ఒక ట్రిక్ ఉంది. నేనేం చేస్తానంటే నీళ్ళు కొడతాను అనమాట. పైపుతో ఇలా నీళ్ళు కొడితే ఏమవుతుందంటే అది వెల్లెలకలు పడుతుంది. ఎప్పుడైతే బొద్దింక వెల్లెలకలు పడుతుందో దాన్ని చంపడం ఇంకా కదలలేదన్నమాట. దాన్ని చంపడం చాలా ఈజీ. అట్లా నా బాత్రూంలో బొద్దింకలు నేను నేను చంపుతాను, నేను తీసేయను. మా సర్వెంట్ వచ్చినప్పుడు ఏం చెప్తాను తెలుసా? అవా అక్కడ బొద్దింకలు చంపాను చూడు, మొత్తం క్లీన్ చేసేయి, తీసేసేయి అని చెప్తాను అనమాట. నేను చంపాను, నువ్వు ఊడ్చేసేయి. దేవుడు ఏమంటున్నా అంటే నేను వాళ్ళని మొత్తం నిర్మూలన చేసేసాను, నువ్వు వెళ్ళగొట్టు, నువ్వు తుడిచేసేయి వాళ్ళను, తుడిచేసి నువ్వు స్వాధీనం చేసుకో, నువ్వు క్లీన్ చేయి. మెయిన్ పని నేను చేశాను అంటున్నాడు దేవుడు. సిలువ దగ్గర నీ కొరకు, నీ ఐశ్వర్యం కొరకు యేసుక్రీస్తు ప్రభు ఏమంటే దరిద్రుడై ఆయన ముఖ్యమైనటువంటి పని ఆయన చేసేసాడు. ఎవరి కోసం? నీ కోసం చేసేసాడు. ఇప్పుడు ఏం లేదు, నువ్వు చేయాల్సింది సింపుల్, చేంజ్ your thinking. ఇది ఇది దేవుని చిత్తం కాదని తీర్మానం చేసుకో. వైలెంట్గా you rise up, you rise up and sow into the kingdom of God. విత్తనముతో, నీ విత్తనమే నీ భవిష్యత్తు. నీవు నీ నీ విత్తనంలో నీ భవిష్యత్తు ఉంది. నీ విత్తనంలో నీ ఆర్థికపరమైన భవిష్యత్తు ఉంది. దేవుని యొక్క రాజ్యంలో విత్తేదానికి తీర్మానం చేసుకో. దేవునికి కానుకలు ఇచ్చేదానికి తీర్మానం చేసుకుని సెటిల్ చేసుకో నీ యొక్క మనసును. దేవునికి కానుకలు ఇవ్వు. రెండోదిగా నేను చెప్పాను, దేవుని స్తుతించు. Praise him, praise him, praise him, praise him, praise him. స్తుతించినప్పుడు మనము ఆయనకు సింహాసనాన్ని కడతాం. అప్పుడు సింహాసనం మీద వచ్చి ఆయన కూర్చుంటాడు. ఆయన కూర్చుంటాడు అని అంటే అర్థం ఏమిటంటే ఆయన వేలు పెడతాడు అని అర్థం, ఆయన ఇంటర్ఫియర్ అవుతాడు అని అర్థం. హల్లెలూయా. తగినంతగా స్తుతించండి, తగినంతగా దేవుని ఆరాధించండి, ఒక క్వాలిటీ వర్షిప్ చేయండి. కొన్నాళ్ళ క్రితం నేను స్టార్ట్ చేశాను ఆర్డీజే స్తుతి సువాసన అని స్టార్ట్ చేశాను. ప్రతిరోజు వెయ్యి స్తుతులు చేయాలి. ఆర్డీజే స్తుతులు వెయ్యి స్తుతులు పుస్తకాలు ఉన్నాయి మన దగ్గర. ప్రతిరోజు గంటన్నర సేపు పడుతుంది.
కొన్నాళ్ళు అంటే ఎంతవరకు నాకు తెలియదు, కొన్నాళ్ళన్నీ పక్కన పెట్టేసాను, ప్రార్థన కీర్తన పక్కన పెట్టేసి మినిమం ఇది చేయండి. ఇది చేసిన తర్వాత మిగతావన్నీ చేయండి, ఇది లేకుండా మాత్రం చేయొద్దు. సో ఎవరెవరైతే స్వీకరిస్తారో, అంగీకరిస్తారో సో వారు గొప్ప సాక్ష్యం సృష్టిస్తారని దేవుడు చెప్పాడు. స్తుతి సువాసన ప్రారంభించాడు. When you praise God, దేవునికి నువ్వు సింహాసనం వేస్తున్నావు. వచ్చి ఆయన కూర్చుంటాడు, వచ్చి ఆయన కూర్చొని సమస్తము ఆయన చక్క పెడతాడు, చక్క పెడతాడు. ఆయన ఏలడం మొదలు పెడతాడు. అప్పులు నిన్ను ఏలకూడదు, పేదరికం నిన్ను ఏలకూడదు, లేమి కొరత నిన్ను ఏలకూడదు, సమృద్ధి మాత్రమే నిన్ను ఏలాలి, ఐశ్వర్యం మాత్రమే నిన్ను ఏలాలి. ఇది దేవుని యొక్క చిత్తం కాదు. నీవు అప్పుల్లో ఉండడం దేవుని చిత్తం కాదు. చాలీ చాలంత ధనంతో ఉండడం దేవుని చిత్తం అస్సలు కానే కాదు. నువ్వు విత్తన విత్తనాలకు పంట గురించి ఏమి నువ్వేం లేక అసలు దాని గురించి ఆలోచన లేకుండా ఆ పంటను స్వాధీనం చేసుకోకుండా నువ్వు జీవించడం ఏమాత్రం దేవుని యొక్క చిత్తం కాదు. ఇరవై కీర్తనలో ఒక మాట ఉంది. ఇరవై కీర్తనలో మాట చెప్పినా ముగిస్తాను. తెలుగులో కొంచెం వేరేగా ఉంది. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకున్నాను. ఇంగ్లీష్లో ఉంటుంది, God will never forget your seeds. God will never forget your seeds అంటే దేవునికి నీవిచ్చిన కానుకలనంట ఆయన ఎన్నడూ కూడా మర్చిపోడంట. అంటే మర్చిపోకుంటే ఏం చేస్తాడు ఆయన? మర్చిపో మర్చిపోడు, మంచిది, చాలా సంతోషం. అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి? జ్ఞాపకం ఉంది, జ్ఞాపకం ఉండి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? దానికి వృద్ధినిస్తాడు, దానికి పంటనిస్తాడు. కాబట్టి నువ్వెందుకు మర్చిపోతావు? Why do you forget your seed? దేవుడు నీ విత్తనాన్ని మర్చిపోడు, నువ్వెందుకు మర్చిపోతావు నీ విత్తనాన్ని? బుక్ పెట్టుకొని రాసుకో. ఎప్పుడు ఎక్కడ దేవుని పేరుతో నువ్వు ఇచ్చావో రాసుకో. దేవునికి దేవుని యొక్క సముఖంలో ఉంది గుర్తు. నీ దగ్గర కూడా పెట్టుకో ఒకటి డాక్యుమెంట్, జిరాక్స్ పెట్టుకో ఒకటి. ఒరిజినల్ అక్కడ పరలోకంలో ఉంది, జిరాక్స్ పెట్టుకో నీ దగ్గర పెట్టుకొని స్తుతించు. ఎక్స్పెక్ట్ చేయ, Lord thank you, thank you, నువ్వు నమ్మదగిన దేవుడవు. ఈ విత్తనాలకు మా పాస్టర్ గారు చెప్పారు, నూరంతల పంటను నూరంతల పంట నువ్వు ఇవ్వబోతున్నావయ్యా, నీకు కృతజ్ఞతలు. Thank you Lord for the hundred fold return for every seed that I have been sowing. కృతజ్ఞతలు చెల్లించు, స్తుతించు. పంటనిచ్చే దేవా నీకు స్తోత్రం అని వెయ్యి చేయి స్తుతులు. కోత యజమాని నీకు స్తోత్రం అని చెయ్యి. You praise him, you praise him. నూరంతల పంట పరిగెత్తుకుంటూ వచ్చి నీ ఒడిలోనికి వచ్చి వాళ్తుంది. You worship him. స్తుతించేవారు స్వాధీనం చేసుకుంటారు. స్తుతించేవారు స్వాధీనం చేసుకుంటారు. స్తుతించేవారు స్వాధీనం చేసుకుంటారు. యాకోబు పిల్లలు ఈ పన్నెండు గోత్రాలు ఉన్నాయి కదండి. పన్నెండు గోత్రాల వారు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇంతింత ల్యాండ్ ఇంతింత ల్యాండ్ అని ఇచ్చారు. కానీ అందరిలోకి ఎవరికి ఎక్కువ ల్యాండ్ వచ్చిందో తెలుసా? ఎక్కువ ఆస్తి ఎవరికి వచ్చిందో తెలుసా? యూదా గోత్రానికి. యూదా గోత్రం అంటే ఏమిటో తెలుసా? స్తుతించే గోత్రం అది. యూదా కన్న యూదాను కన్నప్పుడు వాళ్ళ అమ్మ అనేది అనమాట, ఇక్కడ నుంచి నేను దేవుని స్తుతిస్తానని యూదా అని పేరు పెట్టింది అనమాట వాళ్ళమ్మ.
ఇక నుంచి నేను యెహోవాను స్తుతిస్తాను. ఫస్ట్ ముగ్గురు ముగ్గురు కొడుకులు పుట్టారు. ఆ ముగ్గురు కొడుకులు పుట్టినప్పుడు ఇప్పుడైనా నా భర్త ప్రేమిస్తాడేమో, ఇప్పుడైనా నా భర్త నా దగ్గరికి వస్తాడేమో, నా మీద కనికరిస్తాడేమో అని ముగ్గురు కొడుకులు పుట్టినప్పుడు కలగనింది. కానీ వాళ్ళ భర్త రాలేదు. ఆయన కళ్ళన్నీ వాళ్ళ చెల్లెల మీదనే ఉన్నాయన్నమాట. కాబట్టి నాలుగోసారి పుడితే ఇంకా సర్లేని పక్కన పెట్టేసి నేను ఇప్పటి నుంచి నేను దేవుని స్తుతిస్తానని యూదా అని పేరు పెట్టేసింది అన్నమాట ఆయనకి. యూదా అంటే స్తుతి. స్తుతి గనుక యూదాకు ఎవరికీ దక్కనంత ఆస్తి దక్కింది. Do you want to become rich? నీవు అత్యంత ధనవంతునివి కావాలనుకుంటున్నావా? నీ వీధిలో, నీ ఊరిలో, నీ గ్రామంలో, నీ సిటీలో నువ్వు అత్యంత ధనవంతుని కావాలనుకుంటున్నావా? గుర్తుపెట్టుకో, కావాలనుకుంటే అది ఏమాత్రం కూడా తప్పు కాదు. నీ హృదయం సరి అయిందైతే, నీ యొక్క దృష్టి, నీ యొక్క విజన్ సరి అయిందైతే నీవు అడగడం ఏ మాత్రం కూడా తప్పు కాదు. You ask God. దేవుని యొక్క సముఖంలో నిలబడి దేవుని ప్రతినిధిగా నేను చెబుతున్నాను, you ask for God. దేవుడు నీకు మార్గం చూపిస్తున్నాడు. ఏంటంటే యూదాలాగా పనిచేసి యేసుప్రభు మనల్ని ఏమంటాడని, మా తమ్ముళ్ళు అంటాడు, నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు అంటాడు కదా. ఆయన మనకు పెద్దన్న కదా, my brother అని అంటాడు. యూదా గోత్రం. మనం ఏ గోత్రంలోకి ఇప్పుడు కనెక్ట్ అయ్యాం? మనం ఏ గోత్రంలోకి కనెక్ట్ అయ్యాం? ఇప్పుడు నాది ఆర్ అంటే రెడ్ తోట అన్నమాట నా initial. But no, I got disconnected. I got disconnected my this earthly blood line. Now I'm connected to the tribe of Judah. యూదా గోత్రానికి నేను కనెక్ట్ అయ్యాను. నేను తిరిగి జన్మించిన తిరిగి జన్మించిన తర్వాత యూదా గోత్రాన్ని నేను కనెక్ట్ అయ్యాను. ఈ ఆర్ అనేది ఈ లోకానికి లోకానికి గుర్తింపు అంతే. చిన్నప్పటి నుంచి వచ్చింది కదా ఆర్ అనేది ఈ లోకానికి గుర్తింపు. ఆర్ అంటే are Daniel Jayanth అనేది ఈ లోకానికి గుర్తింపు. కానీ I don't belong to Reddy Thota any longer. నా సర్టిఫికేట్లు ఏమో చెల్లుతాయి కానీ but I belong to the tribe of Judah. అంటే ట్రైబ్ ఆఫ్ జూడాలో ఉండి యూదా గోత్రంలో ఉండి స్తుతి లేకపోతే ఎలా అండి? స్తుతి లేకపోతే ఎలా? స్తుతి చేయడంలో వయలెంట్గా చేయి. Violent praises. You start praising God violently, start worshipping God violently. పెంచు, గంటన్నర, రెండు, మూడు, నాలుగు గంటలు వేగిరమే వేగిరమే నీవన్నీ కూడా స్వాధీనం చేసుకో. వేగిరమే అప్పులు లేని జీవితాన్ని స్వాధీనం చేసుకో. వేగిరమే లోన్లు లేని జీవితాన్ని స్వాధీనం చేసుకో. వేగిరమే వేగిరమే పేదరికాన్ని నాశనం చేయి. వేగిరమే వేగిరమే అప్పులను నాశనం చేయి. వేగిరమే వేగిరమే లోన్లను నాశనం చేయి. సిలువ దగ్గర ముళ్ళను విరిచేశాడు. ఇప్పుడు నీ పని, నీ బాధ్యత. You praise God. యెహోషాపాతు టైంలో వారు దేవుని స్తుతించినప్పుడు దేవుడు వారి పక్షంగా యుద్ధాలు చేసి శత్రువులందరినీ నాశనం చేసేసాడు. When you praise God, God will destroy your debts and loan supernaturally in the name of Jesus. దాన్నే ఫైనాన్షియల్ వండర్స్ అంటాం, వింతలు అంటాం అన్నమాట. వింతలు అంటాం. Praise God, praise him, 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 praise him in the morning, praise him in the afternoon, praise him in the noon time, praise him in the evening, praise him in the night, praise him in the midnight. దావీదు అంటాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును.
మనం ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుచు ఆయన నామమును, అనగా ఏమండి, ఆయన నామమును ఒప్పుకొనుచు మన జిహ్వ ఫలాన్ని దేవునికి సమర్పించుదము. పెదవులను నాలుకనిచ్చింది మాట్లాడుకునేదానికి కాదు, ముచ్చట్లు చెప్పుకునేదానికి కాదు. In the first place to praise God, to worship God. ఈరోజు ఇంకా మన కంఠంలో ప్రాణం ఉందంటే ఎందుకు తెలుసా? ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. ఆయన సంతోషం కొరకు మనం సృష్టించుకున్నాడు. మన నుంచి స్తుతి ఆరాధన రావాలని ఎంతగానో కోరుకుంటున్నాడు. Begin to praise God. You see your financial condition being change. నువ్వు స్తుతిస్తూ ముందుకెళ్తే, స్తుతిస్తూ ముందుకెళ్తే, విత్తు స్తుతిస్తూ ముందుకెళ్తే నీ ఆర్థిక పరిస్థితులు పెను మార్పులు జరుగుతాయని నేను యేసుక్రీస్తు వారిలో ప్రవచిస్తూ ఉన్నాను. హల్లెలూయా.